Hey guys, welcome back to SriPradha Stories. After long gap మీ ముందుకైతే వచ్చేసింది మన SriPradha Stories with very informative కంటెంట్తో. అయితే మా పాప బర్త్డే పార్టీ ఉంది. సో దానికోసం మేము మస్తు బిజీలో ఉన్నాము, ఫుల్గా తిరిగేసాము. ఈ పార్టీ గురించి కొన్ని వ్లాగ్స్ అయితే నేను చేశాను, మన సబ్స్క్రైబర్స్కి కొన్ని కొన్ని అకేషన్స్కి ఇంపార్టెంట్గా యూజ్ అవుతుందని చెప్పి. అయితే ఎవ్రీ అకేషన్కి లేదా బర్త్డే పార్టీస్ వే లేదా వేరే ఏదైనా క్రెడల్ కానీ దేనికి సంబంధించి అయినా మనకి రిటర్న్ గిఫ్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కదా. దాని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. ఎక్కడ తీసుకోవాలి, ఎలాంటి రిటర్న్ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది, పిల్లలకి యూజ్ అయ్యేది ఎట్లా ఉంటుంది, లేదా పెద్దవాళ్ళకి ఇస్తే ఇంట్లో కిచెన్కి సంబంధించి కానీ ఎక్కడ ఎలాంటివి తీసుకుంటే బాగుంటుందో నేనైతే అలా మంచిగా సెలెక్ట్ చేసుకుని మా పాప బర్త్డే పార్టీకి అయితే నేను కొన్ని సెలెక్ట్ చేసుకున్నాను. విడివిడిగా తీసుకున్నానండి. పెద్దవాళ్ళకు ఒక రిటర్న్ గిఫ్ట్, పిల్లలకని ఒక రిటర్న్ గిఫ్ట్. దానికోసం పిల్లల కోసం ఒక స్మైలీ బాల్ అలాగే ఒక స్టాంప్ అనేది తీసుకున్నాను. స్మైలీ సింబల్స్ వచ్చి ఉంటుంది చూడండి. అలా మనం అది ఓపెన్ చేసి క్యాప్ స్టాంప్ వేసుకోవడమే పిల్లల చేతి మీద కానీ బుక్స్ మీద కానీ. అలాగే ఇప్పుడు స్కూల్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి కదా, దానికోసం అని చెప్పి మేము పిల్లలందరికీ కంపాస్ బాక్స్ అనేది తీసుకున్నామండి. అందులో ఒక పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్, అలాగే ఒక స్కేల్ కూడా వచ్చింది. దాని వెనకాల మనకి టేబుల్స్ కూడా ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా యూనికార్న్ సింబల్స్తో వచ్చింది. మా పాప బేబీ గర్ల్ కాబట్టి నేను అలా తీసుకున్నాను. కలర్ వైలెట్ కలర్ లావెండర్ అనేది పిల్లలకి బాగా ఎక్కువగా నచ్చుతుంది కదా, అందుకే అలా తీసుకున్నాను. ఇందులో బ్లూ కలర్ను వైలెట్ కలర్ షేడ్స్ ఈ రెండు ఉన్నాయి. ఆ రెండు అయితే నేను తీసుకున్నాను. అలాగే ఇవన్నీ పెట్టడానికి ఒక కవర్ కూడా నేను తీసుకున్నాను. చూస్తున్నారు కదా, అదొచ్చి మనకి కాస్ట్ అన్నీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. అవన్నీ ఎంత కాస్ట్ ఉన్నాయో ఇవన్నీ నేను ఎక్కడ తీసుకున్నానో మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి షాప్ ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు నేను చెప్పేస్తాను. ఇది Kusum gifts and party shop అండి. ఇది మనకు వచ్చి బేగం బజార్లో ఉంది. అజీజ్ ప్లాజా పక్క కాంప్లెక్స్లోనే ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట ఈ షాప్ అనేది. మనకి అక్కడ పిల్లలకి సంబంధించి ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి. పిల్లలకి ఎలాంటి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే బాగుంటుంది అన్నది చాలా మంచి మంచి ఐడియాస్తో ఉన్నాయన్నమాట. నా బడ్జెట్కి తగ్గట్టు నేను తీసుకున్నాను. మీ బడ్జెట్ ఎంత ఉంటే దాన్ని బట్టి మీరు వెళ్ళి రకరకాలుగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పెద్దవాళ్ళకి ఎలాంటి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే బాగుంటుంది అని కూడా నేను మొత్తం క్లియర్గా నేను వీడియో చేశాను, వ్లాగ్ చేశాను మొత్తం. అదంతా మీకు నెక్స్ట్ వీడియోస్లో, అప్కమింగ్ వీడియోస్లో అన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను. ఎక్కడ మిస్ కొట్టకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పిల్లల రిటర్న్ గిఫ్ట్స్ అనేవి నేను మీకు చూపించాను కదా, ఆ బ్యాగ్లో మేము ఒక్కొక్కటి నీట్గా సెట్ చేస్తున్నాం అనమాట. ఇందాక కలర్స్ చూపించాను కదా మీకు, కంపాస్ బాక్సెస్ అనేవి బ్లూ అండ్ వైలెట్ అని చెప్పి, బ్లూ దాని మీదనేమో స్పైడర్ మ్యాన్ అలా వచ్చి ఉన్నాయి. అది బాయ్స్కి చాలా ఇష్టం అని చెప్పి అలా తీసుకున్నాను. గర్ల్స్కి ఏమో యూనికార్న్స్ నచ్చుతాయి కాబట్టి అలా వైలెట్ కలర్లో అలా తీసుకున్నాను అనమాట. అయితే పిల్లలకి ఇంకా రిటర్న్ గిఫ్ట్స్లో మనం చాలా రకాలుగా నేను చూశాను. బట్ నాకేంటంటే ఇవి కొంచెం రీజనబుల్, ఈ కొంచెం ఆడుకునేటట్టు ఉంటాయి. ప్లస్ స్కూల్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది ఇలాంటివి ఇస్తే అని చెప్పి అలా ఇచ్చానన్నమాట నేను. ఇంకా చాలా కూడా యాడ్ చేయొచ్చు. మేము అలాగే మా బర్త్డే పార్టీ రోజున వాటిలో చాక్లెట్స్ కూడా యాడ్ చేసి మేము ఇచ్చామండి పిల్లలకి. నేను టోటల్గా థర్టీ పీసెస్ అయితే తీసుకున్నాను ఈచ్. నేను తీసుకున్నవన్నీ మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇప్పుడైతే మనం పెద్దవాళ్ళ రిటర్న్ గిఫ్ట్స్ దగ్గరికి వచ్చేద్దామండి. ఇవి కూడా నేను బేగం బజార్లోనే తీసుకున్నాను. చాలా యూనిక్గా తీసుకున్నానండి. కొంతమంది ఏమనుకుంటారంటే డబల్ డబల్ సెట్స్గా ఇవ్వాలి అని అనుకుంటారు. అట్లా ఏం రూల్ లేదండి. మనకి ఏదైనా ఒక ఐటెం నచ్చితే అది చిన్నదన్నా పెద్దదన్నా కొంచెం నీట్గా క్లాస్గా ఉండేటట్టు ఇవ్వాలి. వాళ్ళకి ఫ్యూచర్ నెక్స్ట్ ఉపయోగపడేటట్టు ఇవ్వాలి. ఫర్దర్గా మనం ఏదైనా ఇచ్చినా చేసినా అలా టైప్లో ఇవ్వాలి. నేను సో దానికోసం ఇలాంటి జార్ అయితే తీసుకున్నాను. ఇది టోటల్గా మనకి నైన్ హండ్రెడ్ ఎంఎల్ వరకు పడుతుంది. సింగిల్ జార్ సెట్ నేను తీసుకున్నాను. అందులో మనము మేము అనుకున్నాము ఇంకా నేను ఎక్స్ట్రాగా అందులో పెట్టి అంటే ఒక జాకెట్ ముక్క స్వీట్ అలాగా పెట్టి ఇద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే మేము కొంచెం టూ త్రీ డేస్ ముందే ప్యాక్ చేయాల్సి వచ్చింది ఇవన్నీ. ఈ ఇంట్లో మొత్తము రిలేటివ్స్ అలాగా కొంచెం ఇబ్బంది ఉండేసరికి మేము ముందే ప్యాక్ చేసేసుకున్నాము, మళ్ళీ తర్వాత ఫర్దర్గా ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పి. అందుకే ఇంకా ఈ స్వీట్ అవన్నీ జాకెట్ ముక్కకి మొత్తము ఎక్స్పాండ్ అయిపోయి పాడైపోతుందేమో అన్న ఆలోచనతో మేము ఇంకా పెట్టలేకపోయాము. సో జస్ట్ మేము ఒక పసుపు కుంకుమను వక్క ఖర్జూర పండు వేసామన్నమాట అందులో. అలా మొత్తం ప్యాక్ చేసేసి మొత్తం పీసెస్ అన్నీ ప్యాక్ చేసి సెట్ చేసేసాము. జార్ వచ్చి మనకి గ్లాస్ జారే అన్నమాట. పైన రబ్బర్తో వచ్చింది మనకి, ఎందుకంటే టైట్ ఎయిర్ టైట్ కంటైనర్స్గా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పి ఆ టైప్లో ఇచ్చాడు. బ్యాగ్ కూడా సెట్ చేశాడు అనమాట. దానికి ఒక బాక్స్ లాగా ఇచ్చి మనం ఈజీగా అంటే నార్మల్గా ఇట్లా పట్టుకుని క్యారీ చేసేటట్టు ఇచ్చాడనమాట. చూస్తున్నారు కదా గ్లాస్ జార్ ఎంత డిజైన్డ్గా ఉందన్నమాట. ఇది రీసెంట్గా వచ్చింది. మేము వెళ్ళినప్పుడే కొత్తగా టూ డేస్ బ్యాక్ ఈ డిజైన్ అనేది దిగిందనమాట. ఇది మొత్తం నైన్ హండ్రెడ్ ఎంఎల్ అని చెప్పా కదా. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, బేబీ ఫుడ్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇంట్లో ఏదైనా పచ్చళ్ళు కానీ అవి పెట్టుకుంటాం కదండి, అవి కూడా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే air tight container, glass jar మూత కూడా అంత టైట్గా వాడు ఇచ్చాడు, రబ్బర్తో ఇచ్చాడు. మొత్తము ఫ్రేమ్ గట్టిగా అసలు గాలే పోకుండా ఏదైనా పెట్టుకున్నా పాడవకుండా స్నాక్స్ కూడా అట్లాంటివి కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు, అందులో పెట్టుకోవచ్చు. అలా ఒక బ్యాగ్ లాగా ఇచ్చాడు. మనం అట్లా క్యారీ చేసేసుకుని వెళ్ళిపోవచ్చు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా చేయాలన్నా. ఆ బాక్సెస్ కూడా చాలా టైట్గా వచ్చినాయి అన్నమాట, ఈజీగా.
మీ వీళ్ళు మా సిస్టరును నా హస్బెండ్ వెంటనే పెట్టి మళ్ళీ వాళ్ళు ఇచ్చిన కాటన్ బాక్సెస్లో సర్దేశారు మొత్తం ఏ టు జెడ్, మళ్ళీ డిస్టర్బ్ కాకుండా ఎక్కడ. ఇదే ఇట్లనే మేము డైరెక్ట్గా ఫంక్షన్ హాల్కి తీసుకెళ్ళిపోయాము. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టేసి ఇచ్చేసామన్నమాట. నేను ఇంకా కొన్ని హెల్ప్ చేశాను అనమాట. ఈలోపు మా పాప ఫుల్ ఏడుస్తుంటే నేను ఇంకా తనని ఇట్లా బెడ్ రైల్స్ పెట్టి అందులో పెట్టి నుంచోబెట్టా అని చెప్పి ఫుల్ గోల చేసేసింది, అసలు ఆగలేదు. నేను అందుకే ఇంకా కొంచెం సర్ది మిగతావన్నీ వాళ్ళైతే సర్దేశారు, నాకు హెల్ప్ చేసేసారు మొత్తము ఏ టు జెడ్. ఇవైతే బేబీ గిఫ్ట్స్ అన్నీ మొత్తం సర్దేసి పక్కన పెట్టేశాము. ఇంకా పెద్దవాళ్ళ గిఫ్ట్స్ కూడా ఇంకా చూపించాను కదా, కాటన్ బాక్సెస్లో పెట్టి పెట్టానని చెప్పి అలా కూడా పెట్టేశాము. ఇంకా మీకు ఫర్దర్గా ఏమైనా అదేంటి డిజైన్ చేసుకోవాలన్నా లేకుంటే ఎలా అయినా ఇవ్వాలన్నా కూడా చేసుకోవచ్చు రకరకాలుగా రిటర్న్ గిఫ్ట్స్ అనేవి. ఇంకా పసుపు కుంకాలు ఇంకా రకరకాలుగా పెడతారండి, స్వీట్స్ పెట్టి మళ్ళీ హాట్ ఐటెం కూడా ఒకటి పెడతారు, అంటే అలా కూడా ఇవ్వచ్చు. బట్ నేనేంటంటే ఎక్కువగా బర్త్డే పార్టీ కదా సింపుల్గా ఇవ్వాలి అన్నది అన్నట్టు ఇచ్చేసాను. అదే వేరే వాళ్ళు అనుకోండి, అంటే ఏదైనా క్రీడలు కానీ అన్నప్రాసన కానీ లేకుంటే ఇంకా షష్ఠి పూర్తి ఉన్ను శ్రీమంతానికైతే డిఫరెంట్ డిఫరెంట్ యాడ్ ఆన్స్ కూడా యాడ్ చేస్తారండి. అవన్నీ ఎక్కువ అవసరం లేదు, జస్ట్ బర్త్డే పార్టీ కదా, సింపుల్ అండ్ క్యూట్గా ఉంటుంది కాబట్టి నేను ఇలా సెలెక్ట్ చేసుకున్నానండి. అప్కమింగ్ వీడియోస్లో ఇవి నేను ఎక్కడ తీసుకున్నాను, ఇంకెన్ని మోడల్స్ ఉన్నాయి విత్ ప్రైజెస్ నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం బిజీగా ఉండి నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా నుంచి మీకు కంటిన్యూషన్ వీడియోస్ వస్తాయి. అవన్నీ చూడాలంటే please do like, share and subscribe to SriPradha Stories. Until then, bye. Thanks for watching.